లార్డ్. మన పరిశుద్ధుడు మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంన ఈరోజు దేవుని వాక్య ధ్యానంకు మీ అందరికీ మన దేవుని పేరిట వందనాలు. Praise the lord. Abraham దినాల్లో దేవుడు తోడుగా ఉన్నప్పుడు, దేవుడు తోడుగా ఉంటాడు. ఉన్నప్పుడు అబ్రహాం ఏం చేస్తాడంటే బావిని తవ్విస్తాడు. బావిని తవ్విస్తే అక్కడ నీళ్లు బాగా పడతాయి నీళ్లు. ఆ తవ్వించినటువంటి బావి అన్య జనాంగం మధ్యలో దేవుని మాట మీద నివాసం చేస్తా ఆయన జీవనాధారం కొరకు, మరి పొద్దున్న లెగిస్తే నీళ్లతోటే మనకు పని, ఇక నీళ్ళు అవసరం కదా అని మనకి బావి తవ్వించుకుంటాడు అబ్రహాం. ఆ ఉన్నటువంటి ప్రదేశము దేవుని శత్రువులతోటి నిండిపోయి ఉంటుంది. దేవుని శత్రువుల మధ్యలోనే కాపురం ఉండి బావిని తవ్విస్తే నీళ్లు బాగా పడతాయి. ఆ పక్కనున్నటువంటి వాళ్ళు చిర్రెత్తుకుపోతారు. ఎక్కడి నుంచో వచ్చి మేము ఎంత లోతు పోయి ఎంతగా మేము కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూసినా సరే మాకు ఈ రకమైనటువంటి బావులు ఎప్పుడు తవ్వింది లేదు, మేము చూసింది లేదు. కానీ ఎక్కడో పొట్ట చేత పట్టుకొని వచ్చినటువంటి ఈ మనుషుడికి ఇలాగ జరుగుతుందని ఆడున్నటువంటి ఫిలిష్తీయులు ఏం చేస్తారంటే ఆ బావుల్ని మట్టి పోసి పూడ్చేస్తారు. అంటే బ్రతుకున్నప్పుడు కాదు, ఆ తర్వాత అబ్రహాము దినాలు తర్వాత. అయితే అప్పుడేం జరుగుతుందంటే వాళ్ళ కళ్ళ ముందు ఉన్నటువంటి అబ్రహాము వాళ్ళ ముందునే దేవుని పేరట అంతకంతకు హెచ్చించబడతా ఉంటాడు, ఆశీర్వదించబడతా ఉంటాడు. అబ్రహాము తర్వాత ఈ కంపర ఎత్తుకుపోయినటువంటి మనుషులు ఉన్నారు కదా, చూసి భరించలేక ఆ బావుల్ని పూడ్చేస్తారు. పూడ్చేస్తే ఇస్సాకు సమయం వచ్చేలకే ఇస్సాకు కూడా ఏం చేస్తాడంటే మా నాయన తవ్వించినటువంటి బావులు కదా అని మళ్ళా ఆ బావుల్ని తిరిగి తవ్విస్తాడు. తవ్విస్తే అప్పుడు ఏం జరుగుతుందంటే జలాలు ఉన్నటువంటి ఆ బావి అనేది మళ్ళా అక్కడ కనపడుతుంది. జలాలు ఉన్నాయని రాయబడి ఉంటుంది. నీళ్లు కలిగినటువంటి ఆ బావి జలాలతోటి నిండిపోయి ఉంటుందంట. ఆ బావిని కనుక ఒకసారి మనం ఆలోచన చేస్తే ఎంత కరువు వచ్చినా సరే జలాలు గనక ఉన్నదంటే ఎండిపోవటం అనేది ఉండదు. చిన్నప్పటి నుంచి మనం విన్నాం, నేను చూసా. ఇప్పుడు ప్రాజెక్టులో నీళ్లు లేనటువంటి పరిస్థితులు. నా చిన్నప్పుడైతే వరి పంట పండినప్పుడు ఆ వర్షాకాలం అంతా కూడా బయటకు వస్తే ఎటు చూసినా సరే నీళ్ళే ఉండేవి. పొలాలలో పోయి చూస్తే ఎటు చూసినా నీళ్ళే ఉండేవి. ఆ తర్వాత వర్షాకాలంలో ఉన్నట్లు భూమి కూడా పొలాలలో నీళ్లతోటి, నీళ్ల కాలువలతోటి అంతా కూడా తడి తడిగా ఉండేది. ఆ కాలువల నిండా నీళ్లు ఉండేవి. వర్షాకాలం తర్వాత ఏది ఈ డిసెంబరు ఆ నవంబర్ టైంలో కూడా నీళ్ళు అలా ఉండేవి. వర్షాకాలం పడినప్పుడు మనకి ఎట్లా ఉంటుందో అట్లా ఉండేది పొలాలలో. ఇప్పుడు చూస్తే నీళ్ల కోసం తన్నుకులాడాల్సినటువంటి పరిస్థితి అలాగుండేది. అయితే ఇస్సాకు ఏం చేస్తాడంటే తిరిగి ఆ బావును తవ్వించిన తర్వాత ఆడున్నారు కదా ఈ ఫిలిష్తీయులు, వాళ్ళకి మంట మండి మళ్ళా పూడ్చేస్తారు, ఆ బాయిల్ని పూడ్చేస్తారు. చదువుకుందాం ఒకసారి. ఆదికాండం 26వ అధ్యాయము 19వ వచనంలో ఉన్నది. మరియు ఇస్సాకు దాసులు ఆ లోయలో త్రవ్వగా జలలు గల నీళ్ల బావి దొరికెను. వీళ్ళు తవ్వుతా ఉన్నారు, తవ్వుతా ఉన్నారు. ఏం జరిగిందంటే జలలు కలిగినటువంటి బావి వీళ్ళ చేతిలో పడ్డది. తవ్వుతా ఉన్నప్పుడు ఆ తవ్విన ప్రదేశంలోనే జలలు ఉన్నాయంట. ఆమె ఆ రోజుల్లో జలలున్న బావి అని ఎవరికన్నా వినపడింది అనుకోండి, ప్రాణము ఎగిరి పడుతుంది. ఆ జలల గురించి, ఆ బావుల గురించి తెలిసిన వాళ్ళకి కనుక ఈ మాట చెప్తే, మనం తవ్వినటువంటి బావిలో జలలు ఉన్నాయి అని చెప్తే దాని గురించి తెలిసినటువంటి వాళ్ళు ఏమంటారంటే, ప్రాణము ఉప్పొంగిపోయి నీటి కోసమే కదా ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నది, మీకు ఇబ్బంది లేదు అనేటువంటి మాట అంటారు. ఇట్లాగా అబ్రహాము ఇస్సాకు జీవితాల్లో జరుగుతుంది. జరుగుతూ ఉన్నప్పుడు ఆ చిరు ఎత్తుకొచ్చి మంట మండేటువంటి వాళ్ళు ఉన్నారు కదా, ఆ బాయిల్ని పూర్తి చేస్తూ ఉంటారు. ఇక కట్ట తీసుకొని 4-10 మంది జనాల్ని ఎంటబెట్టుకొని పోదాం పండు, ఎవడు పూర్తి చేసిండు వాడి సంగతి తేలుద్దామని ఇస్సాకు కానీ అబ్రహాం కానీ పోయి వాళ్ళతో పంచాయతీ పెట్టినట్టు లేదు, కనీసం ఒక మాట వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడినట్టు లేదు. చూడండి, ఎంతటి సాత్వికమైనటువంటి, ఎంతటి యథార్థత కలిగి దేవుని మార్గం అందున్నారు. ఇప్పుడు కూడా మనం ఇలాగా నడుచుకుంటూ పోతా ఉన్నామా?
కావాలని ఎదురుగా వచ్చి ఒక మాట అన్నా సరే మనం పడాల మనం. ఆమేన్. ఇస్సాకు, అబ్రహాము వీళ్ళు తల పండినటువంటి దైవజనులు అని చెప్పాలి. ఆ రోజుల్లో ఇంటి మీదకి కర్రలు తీసుకొని పోయి నిలబడేటువంటి వాళ్ళు. అప్పుడు దాకా ఎందుకు, మీకు ఇప్పుడు కూడా తెలుసు, పొలం గట్లు పొలాల కాడ తగాదాలు జరుగుతాయి. ఎలాగుంటుంది? ఆ పోనీలే అని చెప్పి నన్ను విడిచిపెడతారా? ఇంత చీమ పారాడే అంత భూమిని ఆక్రమించినా సరే పెద్ద గొడవలు అయిపోతూ ఉంటాయి. అన్ని నీళ్లు పొలంలో నుంచి రానియాలంటే కాళ్ళ ఇళ్ళ పడి బతిలాడాలి. కానీ వీళ్ళిద్దరు కూడా పెద్దగా పట్టించుకోవాలా. కానీ ఇది పెద్ద విషయం. అంత కష్టపడి మళ్ళీ ఈ జలాలు ఉన్నటువంటి బావి దొరుకుతుందో దొరకదో, ఇక్కడంటే పడింది కానీ వేరే దగ్గర మళ్ళీ తవ్వితే దొరుకుతాయో దొరకవో, ఈ రకమైనటువంటి జలాలు కలిగినటువంటి బావి దొరకదేమో అనుకొని దానికోసం తన్నుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు, వదిలిపెట్టారు. ఎందుకంటే మనము వెళుతున్నటువంటి మార్గంలో మన దేవుడు మనకేం చేస్తాడంటే కృప చూపించి వాళ్ళ మధ్యలోనే హెచ్చిస్తూ ఉంటాడు, ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఈ పరిస్థితులు మీరు ఎదురు చూస్తే, మీరు అనుభవిస్తే, మీకు ఎదురైతే వచ్చినాయి అనుకోండి, మనం నడుస్తూ ఉన్నామంటే ఎదురు చూస్తూనే ఉండాలి. ఇక ఎదురు చూస్తూనే ఉండాలి. ఖచ్చితంగా ఏదో ఒక విధంగా ఈ పరిస్థితి అనేది మనకు వస్తుంది. వచ్చినప్పుడు మనము ఇలాగనే తగ్గించుకొని పోవాలి. ఖచ్చితంగా ఎదురవుతుంది, తగ్గించుకొని పోవాలి. ఒక మాట అంటానికి వీల్లేదు, అంటానికి వీల్లేదు. నేను కూడా ఎన్నో అనుభవించిన, ఎదురు నిలబడి అనకూడదు ఆ మాట అంటే ఎదుటుండేవాళ్ళు, అనకూడని మాట అంటే ఎదురుండేవాళ్ళు. నేనేం చేసిన అంటే అన్న మాటలన్నీ కూడా దేవుణ్ణి అన్నది, నన్ను కాదు. రేపు ఒకవేళ ఎవరన్నా అంటే మిమ్మల్ని కాదు, దేవుణ్ణి. గుర్తుపెట్టుకోండి, ఏ మాట అయినా సరే ఆపోజిట్గా మనకు వస్తే దేవునిలో ఉన్న గడియము నుంచి ఆయన దాకా పోయేంత వరకు మన మీదకి వచ్చే ప్రతి వ్యతిరేకమైన మాట, ప్రతి దూషణ వచనాలు, ప్రతి బాధ కలిగించేటువంటి పరిస్థితులన్నీ కూడా దేవుని మీదకి పోయినట్టు అర్థం. మీరు అదే ఆలోచనలో పెట్టుకోండి, మనల్ని కాదన్నది దేవుడిని. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. మేము కూడా అలాగనే దేవునికి అప్పచెప్పేసి తలదించుకొని పోయాం. పోవాలా, ఎందుకంటే మన జీవితాల్లో మనకు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు తోడై ఉన్నాడు. మిగిలినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే జలాలు కలిగినటువంటి బావి దగ్గరికి పరిగెత్తుకుంటూ పోతారు. కానీ మన దగ్గరికి ఆ జలాలు కలిగినటువంటి బావి పరిగెత్తుకుంటూ వస్తుంది, మన దగ్గరకే వస్తుంది, మనం పరిగెత్తాల్సిన పని లేదు. అంటే అర్థం ఏంటంటే మనము ప్రభువులో నడుస్తూ ఉంటే మనకి కావలసినటువంటిది సమృద్ధిని దేవుడు కలగజేస్తాడు. కలగజేసినటువంటి దానిని అన్యాయంగా లాక్కున్నారే అనుకోండి, సహించలేక పాడు చేశారే అనుకోండి, వదిలిపెట్టేయండి, వదిలిపెట్టేయండి. ఎందుకంటే ఇది కాకపోతే ఇంకొకటి ఇచ్చే దేవుడు మనకున్నాడు. ఆమేన్. దేవుడు మనకి ఇది ఇచ్చిండు, ఎవరు ఇది పోతే ఎట్రా నాయనా మళ్ళీ ఇంకోటి వస్తుందో రాదో అని అనుకునేటువంటి ఆలోచనలు పరిస్థితులు లేవు. ఇది కాకపోతే ఇంకొకటి ఇస్తాడు ఆయన. ఆయన ఇక్కడ జలాలు కలిగినటువంటి బావి ఉంది అనుకుందాం, దీనిని తీసేసుకున్నారు. పోనీ అని చెప్పిన విడిచిపెట్టి ఇంకో దగ్గర తవ్వితే అక్కడేం దొరుకుతుంది అంటే దీనికి మించినటువంటిది అక్కడ దొరుకుతుంది. ఎందుకంటే అంతటి పరాక్రమము చూపే దేవుడు మనకున్నాడు. ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే రోమియోలకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 33వ వచనంలో రాయబడి ఉన్నది. రోమియోలకు రాసినటువంటి పత్రిక, రోమియోలకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 33వ వచనం, సమాధానకర్తయగు దేవుడు మీకందరికీ తోడయ్యుండును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, సమాధానాన్ని కలుగజేస్తాడు. మనం ఎందుకురా మా భూమిలోకి వచ్చి మా బావిని పట్టుకొని మా మీదనే దౌర్జన్యం చేస్తా ఉన్నావని పిడికిలు బిగించి తేల్చుకుందామని చెప్పానని అలాగ పోయినాం అనుకోండి, ఈ సమాధానం మనకి కనపడదు.
కనపడాలంటే పో పో బతుకు పో అని చెప్పి నన్ను ఇచ్చేస్తే అయిపోతుంది. వాడు వచ్చిందనుకోండి, వాడు ఎటు తర్వాత బతకలేడు, పో బతుకు పో అని చెప్పనని దానం చేసేసినట్లు వానికి ఇచ్చేస్తే పోతుంది. దేవుడు మనకిస్తాడు. మన జీవితాల్లో ఆయన సమాధానాన్ని మాత్రమే స్థాపిస్తాడు. ఆమేన్. అంతటి పరాక్రమం చూపించే దేవుడు మనకు తోడై ఉన్నాడు. మన జీవితాల్లో ఆ సమృద్ధిని, అలాగనే ఈ నెమ్మదిని, ఈ రకమైనటువంటి సాత్వికాన్ని మనం అలవర్చుకుందాం. ఆశీర్వాదాలే కాదు, ఆశీర్వాదానికి తగినటువంటి జీవితము వీరి ద్వారా మనం నేర్చుకుందాం, నేర్చుకొని కలిగి ఉందాం. అబ్రహాము, ఇస్సాకు ఏ రీతిగా అన్య జనాంగం మధ్యలో ఉండి తలదించుకొని పోయారో మనము కూడా ఇప్పుడు అదే పరిస్థితుల్లో ఉన్నాం, తలదించుకొని పోదాం. అలాగనే వారు ఆశీర్వదించబడినట్లు మనం కూడా ఆశీర్వదించబడదాం. ఆమేన్. ఖచ్చితంగా మన దేవుడు ఆశీర్వదిస్తాడు మనల్ని. అలాగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు నీ పాదముల యొద్ద నాయన ప్రార్థిస్తూ ఉండగా సమాధానమును కలుగజేసే దేవుడవు నీవు. ఇస్సాకు శత్రువుల మధ్యలో ఆశీర్వదించబడుతూ ఉండగా శత్రువులు తండ్రి ఇబ్బందులు పాలు చేసి వచ్చినటువంటి ఆశీర్వాదాన్ని కాలదన్నినటువంటి పరిస్థితులు ఇస్సాకు అనుభవించి ఉండగా, అదే సమయంలో నీవు తండ్రి అంతకు మించి ఆశీర్వదించిన దేవుడవని లేఖనాలలో ఇస్సాకు జీవితంలో కనపడుతూ ఉన్నది. అదే స్థితిని మాకు అనుగ్రహించండి. మా శత్రువుల మధ్యలో మేము నివాసము చేయించు ఉండగా ప్రతిదీ కూడా శత్రువుల ద్వారా దూషించబడుచు శపించబడుతూ ఉండగా ఈ పరిస్థితులలో తండ్రి అంతకు ఏడంతలు మమ్ములను దీవించి మా శత్రువులకు తగినటువంటి తీర్మానమును, తగినటువంటి తీర్పును తీర్చి మమ్ములను తండ్రి నీ శత్రువుల మధ్యలో పరిశుద్ధుడు అయినటువంటి మహాదేవ నీకు మహిమ కలుగునట్లుగా అంతకంతకు ఆశీర్వాదమును, నెమ్మదిని, కాపుదలను, భద్రతను, గొప్ప జీవితమును మాకు కలుగచేయమని, నీ స్వాస్థ్యము, నీ పరిశుద్ధతను సంతరించుకున్న మమ్మను ఈ రీతిగా జ్ఞాపకం చేసుకునమని నీ పరిశుద్ధతకు ప్రార్థించి యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని శాశ్వత కాలపు కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.